ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము భావన మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ బసవ పురాణంలోని ముప్పై అధ్యాయం అయితే విందాము. ఆడిభర్తుని కథ. పూర్వం పాండ్యమండలంలో అడిభర్త అనే జాలరుండేవాడు. అతడు రోజు తన వేటలో దొరికిన మొదటి చేపను శివార్పణం వదిలి మిగిలినవి తీసుకుని పోయేవాడు. ఒకనాడు అడిభర్త వలలో బంగారు చేప పడింది. బంగారమని ఆశపడక శివార్పణమని దానిని మళ్ళీ నీళ్లలో వదిలాడు. మరునాడు వల వేస్తే మళ్ళీ అదే చేప వలలో పడింది. మళ్ళీ దానిని నీళ్లలో వదిలాడు. ఇలా ఎన్నిసార్లు వల వేసినా శివార్పితమైన బంగారు చేపే పడసాగింది. ఇలా కాదని ఆ రేవు చెరువు వదిలేసి వేరే సరస్సుకు పోయాడు. ఎక్కడ వలస వేసినా అదే చేప పడసాగింది. అప్పుడు ఆ అడిభర్త చిరునవ్వు నవ్వి, ఇది శివుడి శివుడికిచ్చిన చేప, ఈసారి మళ్ళీ అదే వలలో పడితే ఇక జీవితంలో నేను వల ముట్టను అని నిరాహారినై ఆత్మత్యాగం చేస్తానని ప్రతిజ్ఞ పట్టి మళ్ళీ వల విసిరాడు. ఈసారి వలలో బంగారు చేపకు బదులు చతుర్భుజములు, త్రినేత్రములు, నందివాహనం గల పరమేశ్వరుడే పడ్డాడు. శివుడు అడిభర్తను దీవించి వరాలిచ్చాడు. తర్వాత ఏనాదినాథుని కథ. పూర్వము ఏనాదినాథుడనే శివభక్తుడు ఏలాపురమును పాలిస్తూ ఉండేవాడు. ఆయన జంగమారాధన శత్రువులు గ్రహించి ఒక దళవాయికి జంగమని వేషం వేసి పంపారు. దళవాయి రాగానే ఏనాదినాథుడు ఆయన పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇంకెక్కడికి పోతా పోతావురా అని దళవాయి కత్తితో ఏణ ఏనాదినాథుని మెడను నరకసాగాడు. దళవాయి వేసే ప్రతి దెబ్బ ఏనాదినాథుని మెడ మీద పూలదండగా పడింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఏనాదినాథుణ్ణి దీవించాడు. తర్వాత ఇది చేది వల్లభుని కథ అయితే విన్నాం. చేది వల్లభుడు కూడా శివభక్తులను శివునిగాని భావించి అర్చించేవాడు. అతని శత్రువులు కూడా పదముగ్గురు యోధులకు భక్తులు వేషాలు వేసి పంపారు. వారిని చేద చేది వల్లభుడు అర్చిస్తుండగా సమయం చూసి వారు శస్త్రాస్త్రాలు తీసుకుని చేది వల్లభుని మీద పడ్డారు. అయినా సరే చేది వల్లభుడు వారి పాదాలను వదలలేదు. శివుడు ప్రత్యక్షమే చేది వల్లభుని ఆశీర్వదించాడు. తర్వాతి కథ కరయూరి చోళుని కథ. కరయూరి చోళుడు శత్రురాజును వధించి వారి తలలు తీసుకుని వస్తుండగా నెత్తుట తడిసిన ఒక తలపై వెంట్రుకలు జడ కట్టాయి. అది చూసి శివయోని శివయోగిని చంపానని భ్రమించి కరయూరి చోళుడు దుఃఖించి తలని ఎలా నరికి ఆ తల మీద పెట్టబోగా శివుడు ప్రత్యక్షమై చోళుణ్ణి దీవించి మోక్షం ఇచ్చాడు. తర్వాతి కలినంబనైనార్ కథ. కలినంబనైనారు కలియంబనైనారు అనే శివభక్తుని ఎంట మల్లయ్య అనే సేవకుడు ఉండేవాడు. అతడు పనిచేయడానికి విసిగిపోయి లింగధారి తిరిగి వచ్చాడు. శివరూపు శివరూపుడై వచ్చిన సేవకుడిని చూసి కళిన కలియంబనైనారు ఎదురేగి స్వాగతం చెప్పి భార్యను పాదోదకం తీసుకురమ్మని కోరాడు. భార్య అది చూసి, ఓరోరి వీడు మన సిరియక్క కొడుకు పిల్ల మల్లడు అని, వీడికి పాదోదకమేమిటి అని ఎగతాళి చేసింది. శివదూషణ సహింపలేక కళియంబ నైనార్ భార్య చేతులు నరికాడు. శివుడు ప్రత్యక్షమై ఆమెకు తిరిగి చేతులిచ్చి నైనార్ భక్తికి మెచ్చి ప్రమత ప్రమదత్వం ఇచ్చాడు. తర్వాత అంగుళీమయ మారయ్య కథ. అంగుళి మారయ్య కథ అనమాట. అంగుళి మారయ్య అనే శివభక్తుడు జంగముల కోసం తన సమస్తం అర్పించి దరిద్రుడైనాడు. శివుడు అతన్ని పరీక్షించడం కోసం ఒకనాడు అర్ధరాత్రి వర్షంలో తడుస్తూ శివయోగి రూపంలో వచ్చి నిలబడ్డాడు. మారయ్య శివయోగిని చూచి అయ్యో శివుడు చలికి వణుకు వణుకుతున్నాడు అని బాధపడి తన ఇంటికి నిప్పంటించుకుని చలిమంట వేశాడు. ఆకలి అన్నాడు శివయోగి. పొట్టలో మిగిలిన గింజలుంటే వాడిని తెచ్చి కడిగి పిండి కాచి యోగికి పట్టాడు. శివుడు వారి భక్తికి మెచ్చి సాయుధ్యం ఇచ్చాడు. గణపాలుని కథ. గణపాలుడనే రాజు శైవేతరుడు. ఒక్కడు భూమి మీద ఉండకూడదని నియమం పెట్టుకున్నాడు. ముందు వాదాలలో ఓడించేవాడు, తర్వాత అలా వినకపోతే ధనమిచ్చేవాడు, అందుకు లొంగకపోతే బెదిరించేవాడు, అది విఫలమైతే చంపేసేవాడు. ఇలా శైవాన్ని గణపాలుడు వ్యాప్తి చేస్తూ ఉండగా శివుడు అతన్ని పరీక్షించడం కోసం ఒకనాడు శైవేతరుని వేషంలో రాజు వద్దకు వచ్చాడు. తర్వాత ఏం జరిగిందనేది ముప్పై ఒకటో అధ్యాయంలో అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.